హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గొట్లపాడు ఆ ఊరైతే తెల్ల చేప పట్టుబడికి అయితే వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. మా వాళ్ళు అయితే వలలు దించి బారు చేశారు. ఇప్పుడైతే తాటర్లు అయితున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కడకలాక్కి వచ్చేసి ఆ వల అయితే కర్రలకేసి కడతారు. కర్రలకేసి కడతాం అయితే అయిపోయింది. ఇప్పుడు పార్టీ అతను అయితే వచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, రెండు చేపలు అయితే ఇస్తున్నారు ఆ కుర్రోడికి. ఆ చేపలు అయితే పొట్ట కోసి చూసుకుంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, కోతం అయితే అయిపోయింది. ఆ పేగులు తీసి ఆ కవర్ మీద పెట్టాడు. పేగులు అయితే ప్లాంటేషన్ అయితే ఏమి లేదు, తెల్లగానే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రెండో చేప అయితే కోస్తున్నాడు. ఈ చేప కలకత్తా మార్కెట్కి అయితే వెళ్తుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చేప అయితే బాగానే ఉంది. మా వాళ్ళు అయితే గుండు బిగించి చేప అయితే ఎత్తుతున్నారు. అక్కడైతే ట్రైల్ అయితే రోడ్డు మీద దించి కళ్ళం కట్టారు. చూడండి ఫ్రెండ్స్, మాకు మోత అయితే దూరం. మేమైతే 30 మంది వచ్చి 30 మంది వచ్చిన పని అయితే కొంచెం కష్టంగానే ఉంది. చూడండి ఫ్రెండ్స్, మేము లాగే చెరువు అయితే 7 ఎకరాల చెరువు. ఈ చేప అయితే కేజీన్నర శీలావతి, 2 కేజీలు కట్ల. చూడండి ఫ్రెండ్స్, మాకైతే చేప అయితే కాలువలో అయితే అయిపోయింది. మా పని కూడా అయిపోయింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.